ఇక నాకు మస్తు టెన్షన్ అవుతుంది. నాకైతే ఇక మస్తు టెన్షన్ అవుతుంది. ఎందుకంటారా, ఇక చిట్టి కట్టేది ఉంది, చిట్టి కట్టేది ఉంది, ఇక పదివేలు అవసరం ఉన్నాయి. ఇత్తరు కావచ్చు అనుకుని ఏం చేసిన, గల్లీ ముచ్చటాయే ఏ ఇత్తరు అనుకుని అయితే నేనేం చేసిన, ఈ పక్కింటి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి ఒక నాలుగైదు ఇండ్లు పోయి వచ్చిన. అక్క అక్క జర ఒక పదివేలు తొడమంత పైసా అవసరం ఉంది, నేను వారం వరకు ఇస్తానే, ఇయ్యుండ్రే వారం వరకు ఇస్తా, పదివేలు అవసరం ఉన్నాయే, ఎమర్జెన్సీ ఉంది, చిట్టికాడ లేకుంటే ఇజ్జత్ పోతుంది జర వారం వరకు అని చెప్పిన. ఏ పైసలు లేవు, ఏ పైసలు లేవు అని అన్నారు. అనగానే నేను అన్న, అయ్యో వారం వరకు వస్తాను అక్క, నేను గట్లెందుకు చేస్తారే, ఇస్తా అబ్బాయి ఇయ్యుండ్రే అని అంటే ఎవరిని అడిగిన బస్టు మొఖాలు ఒక్కోళ్ళన్న ఒక రూపాయి ఇయ్యలేరు. ఒక్కోళ్ళన్న ఒక రూపాయల బస్టు మొఖాలు లేవు లేవు అని అన్నారు. అనగానే ఆయనతో నాకు సన్న కోపం రాలేదు, మస్తు కోపం వచ్చింది ఇక. సో అప్పుడు దాకా ఇంటికి వచ్చిన నా కోపం వచ్చింది ఇక. ఇక ఆలోచించి ఆలోచించి ఇక ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏం చేస్తాను ఆయనతో మా దోస్తి గుర్తుకొచ్చింది. అది మొన్ననే అది కొత్త ఇంట్లోకి పోయింది, అది మొన్ననే కొత్త ఇంట్లోకి పోయింది. ఆయనతో నాకు టక్కన గుర్తుకొచ్చింది. దానికి ఫోన్ చేస్తే అది ఎప్పుడు అడిగినా కానీ రూపాయి లేవని అన్నది. నాది నేను అడిగితే నేనంటే దానికి పానం, అది అడగంగానే రూపాయి లేవననే అన్నది. లేకుంటే పక్కింటి వాళ్ళ దగ్గరికైనా షేపే తీసుకొచ్చి అయినా నాకు ఇస్తుంది కానీ ఏ లేవని అస్సలే అని అన్నది. లేవననే అన్నది. ఈ బస్టు మొక్క లేవన్నది. దానికి ఒకసారి ఫోన్ చేసి చూస్తా. హలో, ఏం చేస్తున్నావే, తిన్నావా? తిన్నా తిన్ననే తిన్నా. అబ్బ జర తోడమంతా ఒక పదివేలు అవసరం ఉన్నాయే, జర చూడుగానే. లేవా లేవా? అయ్యో ఇస్తావనుకున్నానే, లేవా ఇప్పుడు? సరే సరే. చూసిండ్రా మా దోస్తి, చూసిర్రా, దాని మీద ఆశ పెట్టుకుంటే ఇస్తుందేమో అనుకుంటే లేవన్నది. అది కొత్తింట్లో కొంగ నేనే బుక్ రాసిన కట్నాలు ఇరవై వేల కట్నాలు వచ్చినాయి దానికి. దోస్త్ అంటే గట్లుంటుంది బస్టు రండ, గట్లుంటుంది దోస్త్ అంటే గట్లుంటుంది బస్టు రండ. ఇరవై వేలు వచ్చినాయి కట్నాలు, బుక్కు నేను రాసిన. బాధ అనిపిస్తుంది ఎప్పుడైనా కానీ లేవని అనలేదు, ఇప్పుడు లేవని అన్నది. మత్తు బాధ అనిపిస్తుంది బస్టు ముండ. చూసినావా దాని చేతిలో కుష్ఠ రోగం లేవా బస్టు ముండ. ఎప్పుడు అడిగినా కానీ ఇత్తరాయ్ అన్నది, ఇప్పుడు లేవని అన్నది. ఇయ్యకపోని నేను దాపెట్టుకున్న బీరువాల పైసలు పదివేలు దాపెట్టుకున్నా, మరి అవి కొత్తగా లోట్లు ఉన్నాయి ఎందుకు ఖరాబు చేసుడు అని బయటకు ఎందుకు ఇచ్చుడని దాపెట్టుకున్నా ఉన్నాయి, అవే ఇచ్చుకుంటా. ఇయ్యకపోని బస్టు ముండ ఇయ్యకు లేవని అన్నది, ముఖం పట్టుకొని లేవన్నది. ఎంత కళ్ళ అట్లా అనిపిస్తుంది. ఇయ్యకపోని లేవు నా దగ్గర పదివేలు దాపెట్టుకుని ఉన్నాయి, అవే ఇత్త ఇక. మరి గంత బస్ట్ ముఖంది ఉంది చూసిర్రా. ఈ కట్నాలు ఇరవై వేల కట్నాలు వచ్చినాయి కొత్త ఇంట్లోకి పోతే ఏం చేసుకుంటుంది? ఏం చేసుకుంటుంది? నేను రాసిన బుక్కు, కట్నాల బుక్కు నేను రాసిన, మత్తు బాధ అనిపిస్తుంది.